ఇప్పుడు ఇంకా టికెట్ రేట్లు బెనిఫిట్ షోల వరకు టాపిక్ కాదమ్మా ముందు ఇండస్ట్రీ గ్రోత్ అది అది చిన్న పార్ట్ అది బెనిఫిట్ షోలు టికెట్ రేట్లు అనేది చిన్న పార్ట్ దానికి ఇంపార్టెన్స్ కాదు గవర్నమెంట్ పెద్దది నేషనల్ వైడ్ గా ఇంటర్నేషనల్ వైడ్ గా తెలుగు సినిమాని ఎలా తీసుకెళ్దామనే బిగ్ విజన్ అదే ఎజెండా సినిమాలు సెకండరీ సంవత్సరంలో రెండు వందల సినిమాలు వస్తాయి అది ఇంపార్టెంట్ కాదు తెలుగు సినిమాని ప్రపంచ వ్యాప్తంగా హై లెవెల్లో పెట్టడానికి ఏం చెయ్యాలి హైదరాబాద్ ని ఇంటర్నేషనల్ హబ్గా ఎలా చెయ్యాలి ఇది చాలా పెద్దయి చిన్న చిన్న విషయాలు మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు అవన్నీ టైం చెప్ప మాకు బిగ్ ఛాలెంజ్ ఇచ్చారు సీఎం గారు దానికి రీచ్ అవ్వాలి సంక్రాంతి సినిమాలు టిక్కెట్లు ఆపండి అది అది ఇంపార్టెంట్ కాదు అది ఇప్పుడు ఇంకా టికెట్ రేట్లు బెనిఫిట్ షోల వరకు టాపిక్ కాదమ్మా ముందు ఇండస్ట్రీ గ్రోత్ అది అది చిన్న పార్ట్ అది టికెట్ రేట్లు చిన్న పార్ట్ దానికి ఇంపార్టెన్స్ కాదు గవర్నమెంట్ పెద్దది నేషనల్ వైడ్ గా ఇంటర్నేషనల్ వైడ్ గా తెలుగు సినిమాని ఎలా తీసుకెళ్దామనే బిగ్ విజన్ సినిమాలు సెకండరీ సంవత్సరంలో రెండు వందల సినిమాలు వస్తాయి అది ఇంపార్టెంట్ కాదు తెలుగు సినిమాని ప్రపంచ వ్యాప్తంగా హై లెవెల్ లో పెట్టడానికి ఏం చెయ్యాలి హైదరాబాద్ ని ఇంటర్నేషనల్ హబ్బుగా ఎలా చెయ్యాలి ఇది చాలా పెద్ద చిన్న చిన్న విషయాలు మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు అవన్నీ టైం చెప్ మాకు బిగ్ ఛాలెంజ్ ఇచ్చారు సీఎం గారు దానికి రీచ్ అవ్వాలి సంక్రాంతి సినిమాలు టిక్కెట్లు ఆపండి అది అది ఇంపార్టెంట్ కాదు అది ఇంపార్టెంట్ కాదు పెద్దది పెద్దదానికి